ఎస్సీ గారు ఎస్సీ గారు ఇక్కడ
లాగాలి లాగాలి.
లాగినప్పుడల్లా లాగుతారు కదా, అది రౌండ్ అయితే
అంటే పెరిగింది అనుకోండి సార్, మళ్ళీ ఎవరు మెయింటైన్ చేయకపోతే మళ్ళీ వెనక్కి దాన్ని
అది
అందుకే కట్టిన డౌన్ అయినప్పుడు వాటర్ అంతా లో లెవెల్ ద్వారా అటు వెళ్ళిపోతుంది.
కరెక్ట్. పెట్టాలా, స్పీస్లు పెట్టాలా?
ఏమంటారు?
ఏం జరిగితే నీరు నిలబడకుండా ఉంటుందని అది చెప్పండి.
దానికి ల్యాండ్ ఎక్కువ.
ఏం తీసుకుంటున్నారా? నేనే నేను అంటాం నేను ఏంటంటాం రాజుగారు
అవునవును, ఆ నీళ్ళు అవే ఇందాక మేడం గారు అడిగింది, ఆ నీళ్ళు అవే. ఈ నీళ్ళు ఇటు వస్తున్నాయి.
తెలుసా? ఆయన ఎక్కడ?
టాపిక్ బాగానే ఉంది. Four five metres five four five metres అది మార్చుకున్నాం. అదే అక్కడ మనకు కనపడేది ఇక్కడ మేడం, అక్కడ నుంచి వస్తుంది. అక్కడ ఒక లిఫ్ట్ స్కీమ్ ఉంది మేడం, అక్కడ రౌండ్గా ఉంది కదా, అక్కడ బిల్డింగ్ లాగా ఉంది. సో అక్కడ నుంచి ఒక పాయింట్ వస్తుంది. ఇది ఇది మే మే- మేజర్ వాగు మేడం, గోదావరి మేజర్ వాగు. ఈ నక్కవాగు. ఆ, అవును ఈ రోడ్లో వస్తుంది.
దీనివల్ల అబ్బాయి తీసింది కదా వెనకరా రమేష్ తీసిన కదా సార్, నాకు కూడా అవకాశం ఇవ్వాలిగా.
ఈ మూడు క్రాస్, వన్ టూ త్రీ cross అవుతుంది. అవును మేడం. ఇది ఈ ట్రైన్లోది బయటకు వచ్చింది మేడం. మనం ఇందాక వస్తే చూసాం, రోడ్డు ప్యారల్గా చాలా కిలోమీటర్ వచ్చింది. మనం ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చింది.
నేను పెట్టిస్తాను.
ఈ వాటర్ ఇటు వెళ్ళిపోతుంది మేడం. చాలా చిన్న చిన్న కాజ్వేస్ ఉన్నాయి. ఈ వాటర్ అంతా
చేయి అందరికి అవకాశం ఉంటారు, మరి అందరి చేతులు అడ్డం పెడతాను.
స్టార్ట్ చేయొచ్చా? నమస్కారం అండి. సో మన గుంటూరు జిల్లాలో జిల్లాకు సైక్లోన్ మొంథా వలన ఏమేం ఎటువంటి డ్యామేజెస్ ముఖ్యంగా అగ్రికల్చరల్ క్రాప్కు జరిగి ఉంది అని చూడడానికి ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ముందు ప్రత్తిపాడు, ఇప్పుడు నందిపాడు మండల్, అదేవిధంగా ఇంకా కాకుమాను మండల్ కూడా వెళ్ళడం జరుగుతుంది. సో దాంట్లో ముఖ్యంగా చూస్తే ఇక్కడ మేకల వాగు, నక్కవాగు అవి అన్నీ కూడా ఇప్పుడు ఓవర్ఫ్లో అయి ఉంది. మిడిల్లో కూడా కొన్ని బ్రీచెస్ వలన కూడా ఇక్కడ ఉన్న కాజ్వేస్ కూడా ఓవర్ఫ్లో అయి ఉంది. దాన్ని కూడా ప్రజలు ఎవరు కూడా దాన్ని వాడకుండా ఫిజికల్ బ్యారియర్ పెట్టి చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ పత్తి, అదేవిధంగా మిరప కూడా వేసి ఉన్నారు. సో ఈ ఏరియాలో చూస్తే ఎక్కువ డ్యామేజ్ అయి ఉంది. సో దాన్ని కూడా ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా ఎన్యూమరేషన్ వేసి ఎవరైతే నష్టపోయి ఉన్నారో ఫార్మర్స్ కూడా ఇవ్వడానికి ఇప్పుడు చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ మన గుంటూరు జిల్లాలో చూస్తే ఇప్పటికే ఒక one fifty three relief centers open చేసి ఉన్నాము. దాంట్లో నైన్ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు. వారు అందరూ కూడా ఇప్పుడు వర్షం కూడా ఇప్పుడు ఆగి ఉంది. వారికి ఇప్పుడు మనకు గవర్నమెంట్ నుంచి జీవో కూడా వచ్చి ఉంది. వారు అందరికీ కూడా కావాల్సిన ఎసెన్షియల్ కమాడిటీస్ వారికి ఇచ్చి వారి వారిని ఇంటికి పంపిస్తాము. అదేవిధంగా వారి యొక్క నష్టపరిహారం అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి కూడా త్రీ థౌసండ్ రూపీస్ అది కూడా ఇప్పుడే ఈరోజే జీవో వచ్చి ఉంది. ఆ పనిలో ఇప్పుడు అందరూ ఆ మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్, తహసీల్దార్స్ అందరూ కూడా ఆ ఎన్యూమరేషన్ పనిలో ఉన్నారు. సో మన గుంటూరు జిల్లాలో చూస్తే ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ జరగలేదు. అగ్రికల్చరల్ డ్యామేజ్ జరిగినది ఇప్పుడు ఎన్యూమరేషన్ చేస్తున్నాము. సో అందరూ ఆఫీసర్స్ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు చాలా చక్కగా పనిచేశారు. అదేవిధంగా మీడియా కూడా అప్పటికప్పుడు మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఏదైతే ఈ సైక్లోన్ గురించి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా ప్రజల అందరికీ కూడా అప్పటికప్పుడు మీరు కూడా తెలుపుతూ ఉన్నారు. దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నది రీహాబిలిటేషన్ పైన చూస్తున్నాం చూస్తున్నాము.
ఆ, దాంట్లో చూస్తే మనం ఎక్కువ అన్ని చోట్ల కూడా శానిటేషన్, because post cyclone ఏదైనా డిసీజ్ స్ప్రెడ్ అవ్వడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఎక్కువ శానిటేషన్ మీద ఫోకస్ చేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడెక్కడ చెట్లు, ఇప్పుడే నిన్న చూస్తే ఒక ఎయిటీ ఫోర్ చెట్లు పడిపోయి ఉన్నాయి. వాటి అన్నింటినీ కూడా ఇమీడియట్గా రిమూవ్ చేయడం, క్లియర్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే ఎలక్ట్రిక్ పోల్స్ కానీ సబ్స్టేషన్స్లో ఇష్యూస్ వచ్చిన చోట్ల కూడా ఇమీడియట్గా రెస్టోర్ చేసి పవర్ని రెస్టోర్ చేయడానికి ఆ, చర్యలు తీసుకుంటున్నాము.
దగ్గరకు పోయి కొద్దిగా.
ఈవినింగ్ లోపల ఎక్కడెక్కడ ఎలక్ట్రిసిటీ.